పని అయితే అయిపోయింది. ఈరోజు మేము చేసిన పని మొరం తవ్వటం, ఆ మాత్రం మేము చేసింది. అలాగే అది తీసి బయట పడేసినాం. ఇంకెక్కువ చేయలేమనుకోండి. ఇంకా మరి సినిమాలు చూస్తూ ఉంటాం కాబట్టి మనకు వాళ్ళలాగానే మన లైఫ్ ఉంటుంది, మన లైఫ్ మారుతుంది అనుకోవడం మూర్ఖత్వం అనిపిస్తుంది. ఎప్పుడు ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. బ్రహ్మానందం గారు చెప్పారు, డెస్టినీ మనకి ఈడ ఏది రాసింది ఉంటే అదే వస్తుంది, దానికోసం తొందరపడద్దు అని. నా జీవితంలో నేను ఎప్పుడు ఫేమస్ అవుతానా అని వెయిట్ చేస్తున్నాను. అది ఇక్కడ రాసి ఉంటే అవుతానేమో, లేకుంటే ఇలాగ ఉంటానేమో. ఉంటే ఉంటేనే నాకు పెద్ద బాధ ఏం లేదు. ఖచ్చితంగా నా videos ఈ ఛానల్ కాకుండా ఇంకో ఛానల్ అన్నా పెడతా, ఖచ్చితంగా పెట్టే అవసరం ఉంది, కన్ఫామ్గా పెడతాను. ఈ ఛానల్కి వ్యూస్ తక్కువ వచ్చినా సరే నెక్స్ట్ ఛానల్ ఖచ్చితంగా మంచి కాంటెంట్తోనే పెట్టగలుగుతా. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కొంతమంది తొందరగా రీచ్ అందుకుంటారు, కొంతమంది లేట్ అందుకుంటారు. నానైతే 7 నెలలైంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, ఇప్పటికీ రీచ్ డౌన్ అయిపోయిందే తప్ప మళ్ళీ మూవ్ అవుతలేదు. అదొక బాధ. సరే, ఎన్ని రోజులు ఉంటుంది చూద్దాం. ఇలాంటి వ్యూస్ డౌన్ ఎన్ని రోజులు వస్తుంది? జీవితాంతం అయితే రాదు కదా. మహా అంటే ఒక నెల, ఒక 2 నెలలు డౌన్ అవుతుందేమో, బోర్ కొడుతుందేమో, ఇంట్రెస్ట్ పోతుందేమో. 2 నెలల తర్వాత ఆటోమేటిక్గా రీచ్ అవుతుందేమో, చెప్పలేం కదా. బట్ మన ప్రయత్నం మాత్రం అస్సలు ఆపకూడదు. మనం చేసే ప్రయత్నం మనం చెయ్యాలి. అది ఏ పని చేసినా సరే మన videos తీయటం నా వంతు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను మానిటైజర్ కావడానికి. ఇప్పుడైతే బాగా డౌన్ అయిపోయింది వ్యూస్. చూస్తున్నా, చాలా ఓపిక తింటున్నా. ఈరోజైతే ఖచ్చితంగా అన్న మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు, ఆఫ్టర్నూన్ అని కాదు ఈవినింగ్ వరకు నా మనసు ఇప్పటికీ చాలా ఏడవన్నా నవ్వన్నా అర్థం కాని సిచ్యువేషన్. నా బాధ ఉద్దేశం తెలుసా? ఎంత మంచి videos పెట్టినా కూడా లాంగ్ videos ఎవరు చూస్తలేరన్న, అదొకటి సరిపోతుంది బాధ. కానీ ఏం చేద్దాం, ఏదో ఒక రోజు వ్యూస్ వస్తాయి, దానికోసం వెయిట్ చేయాలా. ఎంత బాధ ఉన్నా ఎంత ఇదున్నా సరే ఓర్చుకోక తప్పట్లేదు. లేడీస్కి అయితే ఫాలోయింగ్ చాలా ఉందన్న. ఇక చుట్టుపక్కలనే అనుకున్నా యూట్యూబ్ కూడా ఊపేస్తున్నారు. వాళ్ళు ఏ సోది చెప్పినా కూడా చెవులారా వింటున్నారు చూడండి, నిజంగా గ్రేటే. ఒక అబ్బాయికి ఎక్కడ లేదన్న విలువ. మామూలుగా మనం చుట్టుపక్కలనే అనుకున్న వాల్యూ, అది యూట్యూబ్లో కూడా వాల్యూ లేదు. ఇంత చెమట ఓర్చి ఎంత కష్టపడి videos తీసినా కూడా ఎలాంటి రెస్పాన్స్ రాకుండా, వ్యూస్ రాకుండా ఉంటున్నాయి చూడండి. అదొక బాధాకరమైన విషయం. నాకేం కాదు, నాలా చాలామంది ఉన్నారు. కొంతమంది అనుకుంటారు videos తీయడానికే కష్టపడాలా అని, మరి కొంతమంది అనుకుంటారు అట్లుంటుందన్న. ఇక ఎవడి బాధ వాడికి, ఏం చేస్తాను చెప్పండి. వ్యూస్ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ వ్యూస్. ఇంకోటి మానిటైజర్ అయినా కూడా లైఫ్ మారుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. నాకు తెలిసి మానిటైజర్ అయినా కూడా లైఫ్ మారదు, అదే కష్టాలు అదే తిప్పలు ఉంటాయి. మానిటైజర్ అయితే మనకి ఏంటంటే ఒక రెండు విచిత్రమైన సంఘటనలు జరుగుతాయి. ఒకటి హ్యాపీనెస్, అదొక మనసులో మనకు ఒక చిన్న ధైర్యాన్ని తెస్తుంది. రెండోది అంటారా, ఇతరులు ఎవరన్నా కామెంట్స్ చేసినా నెగిటివ్గా, ఎవరైనా పాజిటివ్గా మాట్లాడినా ఆ బాధ ఆనందమే రెండు వస్తాయి. అంతే తప్ప మానిటైజర్ కాగానే పెద్ద పెద్ద బిల్డింగ్లు లేపి లక్షల కోట్లు సంపాదించేంత రేంజ్ అయితే ఖచ్చితంగా కాదు. సో మానిటైజర్ అయినా మానిటైజర్ కాకుండా videos అయితే తీయాల్సిందే. ఎందుకంటే వ్యూస్ వస్తేనే మనకు వాచ్ అవర్స్ వస్తుంది. మానిటైజర్ అయినా కూడా మనకు అమౌంట్ రావాలి ఎక్కువ అంటే అది కూడా వ్యూస్ బట్టి అంత అమౌంట్ రావడం జరుగుతుంది. నాలా చాలామంది ఉంటారన్న videos తీసుకుంటూ ఇలా ఏడు ముఖంతో కష్టపడుతూ videos తీసినా కూడా వ్యూస్ రాకుండా ఉంటున్నారు చూడండి, చాలామంది ఉన్నారు. కానీ మనం చెప్పుకోవట్లేరు, నేను చెప్పుకోగలుగుతున్నా, పెద్ద విషయం కాదు. అంటే నిజం చెప్తే ఎవరికైనా హ్యాపీనెస్ ఉంటుంది. అబద్ధం చెప్పడం వల్ల మనకు అబద్ధం ఆడటం ఏమాత్రం నచ్చదన్న. ఏదైనా ఓన్గా వ్యూస్ తెచ్చుకోవాలి. ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ చాలా గట్టిగా ఉంటాయి, వాటిని కేర్ఫుల్గా ఫాలో అవుతేనే మనకు మానిటైజర్ అయినా కూడా మళ్ళీ మూవ్ అవుతూ ఉంటుంది ఛానల్. యూట్యూబ్ రూల్స్ పట్టించుకోకుండా ఇష్టం ఉన్నట్టు చేస్తూ ఉంటే దాని రూల్ ప్రకారం నీ ఛానల్ తీసి పడి దొబ్బుతుంది. అంత కఠినంగా ఉంటాయన్న, మామూలుగా కాదు. దాని రూల్స్ ప్రకారమే తీయాలి, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది. నాలో ఉన్న భయం అది ఒక్కటే అన్న. ఇప్పుడు ఏ వీడియో ఇప్పుడు మామూలుగా సాంగ్తోని ఏదన్నా రీల్స్ చేద్దామన్నా కూడా బాధనే. ఎందుకంటే దానికి పెద్ద ఇవన్నీ ఎందుకన్నా మనకు ముందే ఏదో బతకడానికి తీస్తున్నట్టు ఉంది ఛానల్. మన పని మనం సక్రమంగా కాపీరైట్స్, క్లెయిమ్స్ ఇలాంటివి ఏం రాకుండా హ్యాపీగా చేసుకుంటే సరిపోతుంది. దీని మీదనే ఆధారపడి ఉన్నాము. సో ఎంతో కొంత మన లైఫ్ మారుతుందని హోపు. సో మన పని మనం చేసుకుంటూ పోవాలన్న, అంతకుమించి ఏం లేదు. మాటలు కూడా అసలే తెలుసా నిజంగా అన్న. ఇన్నిసార్లు అన్న మేస్త్రి పనిలో ఎంత గొడ్డు కష్టం చేసినా ఇక్కడ నాకు హ్యాపీనెస్ ఉంటుంది. కానీ ఈరోజు చూసిన లాంగ్ videos వ్యూస్ చూస్తూ ఉంటే ఇదే గుండె ఇలా కిందికి పడిపోయిందన్న. నిజంగా కళ్ళకి నీళ్ళు వచ్చినా కూడా అవి అట్టే రివర్స్ అవుతున్నాయి తప్ప బయటకు వస్తలేవు. ఒకరోజు మనసారా ఏడుద్దామన్నా బాధనే అనిపిస్తుంది. అమ్మ ఏడ్చినా నవ్వినా ఏం ప్రయోజనం అసలు లేదన్నా. వ్యూస్ రాలేవని ఏడవటం, వ్యూస్ వచ్చినాయని నవ్వటం ఏం యూస్ఫుల్ లేదు. వ్యూస్ వచ్చినా రాకున్నా కంటిన్యూగా వీడియో తీయాల్సిందే అంతే, అంతకుమించి వేరే ఉద్దేశం ఏం లేదు ఇక్కడ. 8 నిమిషాలు అయింది, ఇప్పటిదాకా ఎవ్వరు ఒక్క లైక్ కొట్టలేరు. చూసారా నా దరిద్రం ఇట్లా దాపురమైంది ఈరోజు. ఎనివే హ్యాపీగా ఉండండి, మంచి వర్క్ చేసుకోండి అన్న. మీరు కూడా ఛానల్ పెడుతూ ఉంటే మంచి కంటెంట్ పెట్టండి, నాలా మాత్రం సోది పెట్టకండి. ఎందుకంటే నేను చుట్టుపక్కల జరిగే విషయాలే క్లారిటీగా మీకు లాంగ్ videos లో చెప్తున్నాను. అండ్ మీరు ఎవరు చూస్తలేరో అర్థం కావట్లేవు మీకు కూడా. ఏదో ఒక రోజు నా ఒక వీడియో షార్ట్ అయినా లాంగ్ అయినా వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు నేను ఒక రేంజ్లో సోది చెప్తే ఆటోమేటిక్గా ఉంటారు చూడండి, అది నాకు నచ్చట్లేదు. ఆల్మోస్ట్ ఇప్పటికి వింటున్నారు కూడా కొంతమంది, వాడు యూట్యూబ్లో ఫేమస్ అయిందని వాడు చెప్పే సోది మొత్తం వింటున్నారు.
అనుభవంతో ప్రయత్నం చేసి ఫెయిల్ అయిన వ్యక్తుల మాటలు అసలు పట్టించుకోవట్లేరు. మెయిన్ రీజన్ ఇక్కడనే ఉందన్న. ఫెయిల్యూర్లోనే మెయిన్ లైఫ్ మనకు ఏర్పడేది. సక్సెస్లో ఏముందన్న, సక్సెస్ అయినాక కొన్ని అబద్ధాలు వస్తాయి, కొన్ని నిజాలు వస్తాయి, అవన్నీ పట్టించుకోలేం కదా. కానీ మనసారా ఫెయిల్ అయ్యి ఇంట్లో కూర్చొని నరకం అనుభవిస్తారు చూడండి, అప్పుడే నిజమైన లైఫ్ ఆడి అనుభవం చెప్తూ ఉంటే క్లారిటీగా అర్థమైపోతుంది ప్రతి ఒక్కడికి. అదే నా నిజమైన లైఫ్ అంటే. చాలా కొటేషన్స్ చూస్తాము, చాలా videos చూస్తూ ఉంటాము. సక్సెస్ అయిన వాడికన్నా సక్సెస్ కోసం చేసే ప్రయత్నంలోనే నిజమైన జీవితం కనిపిస్తుంది అని నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నాకు వ్యూస్ రాకున్నా సరే, లైక్స్ రాకున్నా సరే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక నేనైతే వీడియో తీయటం ఆపను, పెట్టుతూనే ఉంటాను. సో నా ప్రయత్నం నేను చేస్తానన్నా, బతుకున్నన్ని రోజులు. చచ్చిపోతే అప్పుడు ఇక దేవుడి ఇష్టం అది. ఈ ఛానల్ కాకుంటే ఇంకో ఛానల్ అన్నా క్రియేట్ చేస్తాను, అది కాకుండా ఇంకొకటి పెడతాను. కానీ నా ప్రయత్నం మాత్రం నాలో ఉన్న ప్రాణం, నా ప్రాణం ఉన్నంత వరకు videos మాత్రం ఆపనన్నా. ఖచ్చితంగా ఈ ఛానల్ కాకుండా 10 ఛానల్ పెట్టినా నేను ఏంటో నిరూపించుకోవాల్సింది, ఇది మాత్రం పక్కా. సో అంతకుమించి నేను చెప్పేది ఏం లేదు. సరే అన్న, బాయ్ మరి. మనసేం బాగాలేదు, ఎంత బాధేస్తుందో అది నాకు అనుభవిస్తాను, నేను అనుభవిస్తున్నా. ఎంత త్వరగా తిని పడుకుంటే మన ఫ్రెష్గా అంత మంచి వీడియో తీయడానికి వీలుంటుంది. నా మనసు బాగాలేనప్పుడు నేనేం మాటలు కూడా సరిగా వస్తలేవు. బాయ్ అన్న మరి, గుడ్ నైట్.